గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం నమస్కారం ఓం శ్రీ మహాగణాధిపతయ్యే ఓం శ్రీ మహా సరస్వత నమ ఓం శ్రీ గురుభ్యోం నమ శ్రీమాత్రే నమ ఈరోజు మనం బృహస్పతి అంటే గురుగ్రహానికి సంబంధించిన అతిచారం అంటే ఏమిటో తెలుసుకుందాము ఈ అతిచారం వల్ల వచ్చేటటువంటి ఫలితాలు వివిధ రాసులకి ఏ విధంగా ఉంటాయో మనం చూద్దాం సర్వసాధారణంగా గురుడు బృహస్పతి ఈ బృహస్పతి అంటే దేవతల గురువు అనమాట ఈయన ప్రతి రాశిలోనూ కూడా ఒక్కొక్క సంవత్సరం పాటు అంటే పన్నెండు నెలల కాలం ఉంటూ ఉంటారు ఈ పన్నెండు నెలలలో కొంతకాలం అతిచారముగా ముందు రాసులకు వెళ్ళడం లేదా వక్రగతిన వెనక రాసులకి రావడం జరుగుతూ ఉంటుంది ఇప్పుడు మనం ఈ అక్టోబర్ ఇరవై ఐదవ సంవత్సరంలో ఉన్నాము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఉన్నాము ఈ నెలలో గురుడు అతిచారంలో ముందుకు వెళ్ళే అవకాశం ఉంది ముందుకు వెళ్ళే ముందుకు వెళ్తూ ఉన్నది ఈ గురుగ్రహం అంటే బుద్ధికి జ్ఞానానికి సంపదకి శ్రేయస్సుకి అలాగే అన్ని రకాల వృద్ధికి శుభకార్యాలకి చాలా ప్రసిద్ధి పొందినది అలాగే గురుడి అనుగ్రహం ఉంటే ఎలాంటి పనులైనా కానీ సకల సంపదలు చేకూరడం కానీ జరుగుతుందని విశ్వసిస్తూ ఉంటాం అలాంటి ఈ గురుగ్రహం అతిచారంలో ఈ నెల అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నది ఈ గురుగ్రహం యొక్క అతిచారం వల్ల కలిగేటటువంటి ఫలితాలు వివిధ రాసులకి ఏ రకంగా ఉంటాయి దానివల్ల వచ్చేటటువంటి ఫలితాలు ఏమిటి ఈ ఫలితాలు తెలుసుకున్న తర్వాత వాటికి పరిహారాలు ఏమిటో కూడా మనం చూద్దాం అతిచారంలో ఉన్నటువంటి గురుగ్రహం వల్ల ఇంతకాలం నెమ్మదిగా ఉన్న పనులన్నీ కూడా తిరిగి కథలికలోకి వస్తాయి అలాగే గతంలో ఆగిపోయిన విషయాలు మళ్ళీ ప్రారంభమవుతాయి కొన్ని సందర్భాల్లో పాత సంబంధాలు పాత ఆఫర్లు పాత అవకాశాలు తిరిగి వచ్చే అవకాశం కూడా ఉన్నది అలాగే ఈ అతిచార గురుడు మన రాశి నుంచి ఒకటవ స్థానంలో కానీ రెండవ కానీ లేదా ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానంలో కానీ ఉన్నట్లయితే వీరికి చాలా చాలా శుభ ఫలితాలు ఉంటాయి అని చెప్పవచ్చును అలాగే ఈ గురుడు శుభస్థానంలో ఉన్నట్లయితే మన గ్రహస్థితిని బట్టి అంటే మనం పుట్టిన సమయంలో వచ్చేటటువంటి గ్రహస్థితి హారోస్కోప్ ఏదైతే ఉందో ఆ హారోస్కోప్ను బట్టి గురుడు కనుక అందులో శుభస్థానంలో ఉన్నట్లయితే పనులు చాలా వేగవంతంగా పూర్తవుతాయి అలాగే వీరికి త్వరిత ఫలితాలు సాధ్యమవుతాయి శీఘ్రగతిన ఫలితాలన్నీ కూడా వీరికి లభించే ఆస్కారం ఉన్నది ఈ గురుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశించే సమయం అత్యంత ముఖ్యమైనదిగా జ్యోతిష్య శాస్త్ర ప్రకారం పరిగణించబడుతున్నది ఈ పనుల ఈ కాలంలో మనం గుర్తుంచుకోవలసింది శీఘ్రగతిన పనులన్నీ పూర్తి అవ్వడానికి కొన్ని కొన్ని పరిహారాలు కూడా మనం చెప్పుకుందాము ఈ గురుగ్రహం మనం ముందు చెప్పుకున్నట్లుగా జ్ఞానానికి సంపదకి శ్రేయస్సుకి సకలమైనటువంటి శుభకార్యాలకి అత్యంత ముఖ్యమైన గ్రహంగా పరిగణించబడుతున్నది ఈ దేవ గురువు బృహస్పతి కదలికలు ప్రతి రాశి వారికి కూడా అత్యంత ముఖ్యమైనవిగా పరిగణిస్తారు ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉంటే లేదా గురుగ్రహం దృష్టి ఉంటే కోటి దోషాలైనా పోతాయి గురుడు అంటే బృహస్పతి గ్రహం అతిచారంలో మిథురం నుంచి కర్కాటక రాశికి ప్రవేశించే సమయం అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులలో దీని వలన వివిధ రాసులకి రాశి ఫలితాలు మనం చూద్దాం మేషరాశి ఫలితాలు మేషరాశికి ఈ మేషరాశికి అధిపతి కుజుడు ఈ మేషరాశి నుంచి గురుగ్రహం ఉన్నది ప్రస్తుతం మిథున రాశిలో ఉన్నది మిథునం నుండి కర్కాటకానికి వెళ్ళే ప్రాసెస్లో గురుడు ఉన్నాడు ప్రజెంట్ దీనివలన మూడవ స్థానం అంటే భాతృస్థానం నుంచి నాలుగవ స్థానం అయినటువంటి సుఖస్థానానికి గురుడి ప్రస్థానం జరుగుతూ ఉన్నది దీనివలన మేషరాశి వారికి గతంలో ఆగిపోయిన పనులు మళ్ళీ వేగంగా కదులుతాయి అలాగే లాంగ్ స్టాండింగ్ అంటే ఎప్పటి నుంచో అనుకుంటూ ఉంది ఆ పనులు నెరవేరకుండా ఉన్నట్లయితే అత్యంత శీఘ్రంగా వారికి ఈ పనులన్నీ అయ్యే అవకాశం ఉంది అలాగే సోదరులతో సోదర సోదరిమతో ఏవైనా పనులు ఉన్నట్లయితే లేదా ఏవైనా లావాదేవీలు గతంలో నిలిచిపోయి ఉన్నట్లయితే అవి కూడా ఇప్పుడు పూర్తిగా పరిష్కారంలోకి వస్తాయి ఈ నూతన వాహనాలు వాళ్ళు తీసుకునే అవకాశం ఉన్నది అలాగే సంపద వ్యాపార రీత్యా కానీ రైతులకి కానీ అత్యంత శుభప్రదంగా ఉండేటటువంటి కాలం ఈ కాలంలో పాత సంబంధాలు గతంలో ఎవరితోనైనా మాటలు అభిప్రాయ భేదాలు వచ్చి ఉన్నట్లయితే వారితో ఇప్పుడు సామరస్యంగా ఉంటుంది వారు తిరిగి మీ జీవితంలోకి వస్తారు తద్వారా వారి ద్వారా మీకు ఉపయుక్తంగా ఉంటుంది వారికి కూడా మీ ద్వారా కలిసి వస్తుంది అని చెప్పవచ్చు ఈ చతుర్థ స్థానం అంటే సుఖస్థానం వాహన యోగంని పట్టించేటటువంటి స్థానం ఈ అత్యంత శుభ స్థానంగా పరిగణించవచ్చు మేష రాశికి ఈ గురుగ్రహం కదలికలు అతిచారంలో ఉన్నటువంటి గురుగ్రహం వలన సకల శుభాలు జరుగుతాయని నిశ్చయంగా మనం చెప్పవచ్చును అంతేకాకుండా ఆత్మ పరిశీలన జ్ఞానం దైవభావం ఈ మూడు విషయాలలో కూడా ప్రత్యేకమైనటువంటి అనుభవం వస్తుంది ఆత్మజ్ఞానం ఆత్మ పరిశీలన అంటే మనల్ని మనం పరిశీలించుకునే అవకాశం వస్తుంది గతంలో లేనిది ఇప్పుడు ఉన్నది అదొకటే జ్ఞానం గురుడు జ్ఞానప్రదాత ఈ గురుగ్రహం వలన వీరికి జ్ఞానం జ్ఞానోదయం జరుగుతుంది వీరు ఏ పని చేస్తే మంచిది ఏ పని చేస్తే మంచిది కాదు అన్నది నిశ్చయంగా వీరికి తెలుస్తూ ఉంటుంది అలాగే దైవభావం భక్తి పెరిగి పుణ్యక్షేత్ర సందర్శన కూడా వీరికి జరుగుతుంది ఏ విధంగా చూసినటువంటి చూసినా కానీ ఈ గురుగ్రహ కదలిక అతిచార కదలిక వల్ల మేషరాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చును బృహస్పతి ఒక రాశి నుండి మరొక రాశికి మారేటటువంటి సమయం ఇది ఇది పూర్తిగా మారడం కాదు అతిచారంతో అంటే శీఘ్రగతిన పక్క రాశికి వెళ్ళడం మిథున రాశిలో ఉన్నటువంటి బృహస్పతి గ్రహం కర్కాటక రాశి ప్రవేశం తరువాత నవంబర్ పదకొండవ తారీఖు సమీపంలో సమీపంలో ఈ గురుగ్రహం తిరిగి వక్రగతిన మిథున రాశికి చేరుకుంటుంది ఈ పీరియడ్లో మేష రాశి వారికి అత్యంత శుభకరమైనటువంటి పనులన్నీ కూడా వారికి అనుభవం లేక వస్తాయి అత్యధికమైనటువంటి లాభాలు వీరు చవి చూసే అవకాశం ఉన్నది మనం ముందుగా చెప్పుకున్నట్లే సోదర మండలతో సంబంధాలు అత్యంత సుఖమయంగా ఉంటాయి అత్యంత బాగా ఉంటాయి వ్యాపారస్తుడికి కలిసి వస్తుంది నూతన వాహన యోగం ఉన్నది నూతన గృహ యోగం ఉన్నది ఏవైనా అగ్రిమెంట్లు లావాదేవీలకు సంబంధించినటువంటివి పెండింగ్ లో గతంలో అవన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా నెరవేరుతాయని మనం నిశ్చయంగా నిశ్చింతగా చెప్పవచ్చును గోశాలలో గురుగ్రహం మిథున రాశి నుండి కర్కాటక రాశికి అతిచారంతో గమనం చేసేటటువంటి సమయం ఇది ఈ గమనం కొన్ని రాశుల వారికి చాలా మంచిగా ఉండే అవకాశం ఉంది అలాగే కొన్ని రాశుల వారికి నిశ్చయ ఫలితాలని ఇచ్చే అవకాశం ఉన్నది ఏ రాశి వారికి ఎలా ఉన్నప్పటికీ కూడా గురుగ్రహం సంపూర్ణంగా అనుకూలించాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి ఎలాంటి జీవితం గడపాలి ఎలా ఉండాలి ఆ గురుడి ఆశిస్సును ఏ విధంగా మనం సంపాదించుకోవాలి అనేది మనం ఇప్పుడు చూద్దాం ఇక్కడ గోచారం గ్రహచారం అని రెండు ఉంటాయండి గ్రహచారం అంటే మన పుట్టినప్పటి గ్రహస్థితి గోచారం అంటే ప్రస్తుతం ఈ రోజున ఏ గ్రహం ఎక్కడ ఉంది అన్నది మీరు గ్రహ గోచారం అంటారు మనం పుట్టినప్పుడు గ్రహస్థితిని గ్రహచారం అంటారు గ్రహచారం అంటే మనకు తెలిసిన జాతక చక్రం మనం పుట్టినప్పుడు వేసేసినటువంటి జాతక చక్రంలో ఉన్నది అది గ్రహచారం అంటారు గోచారం అంటే ఎగ్జాంబర్ ఈ రోజున ఈ క్షణంలో ఎక్కడ ఏ గ్రహం ఉన్నది దానివల్ల మన రాశి నుంచి అంటే చంద్రస్థిత రాశి నుంచి ఫలితాలు ఎలా ఉంటాయి ఆయా గ్రహాలు అనుకూలిస్తావాంటే విస్త్రతంగా ఉంటాయా అది చూస్తావు ఇందులో ఈ గోచారంలో గురువు గురుగురు నుంచి కర్కాడికి రానికి మారడం ప్రస్తుతం ప్రతి రాశిలో కూడా మనం ముందు చెప్పుకున్నట్లు పన్నెండు నెల కాలం ఈ గురుగ్రహం సంచరిస్తుంది దానిలో ఒక్కొక్కసారి అతిచారం రావడం ఒక్కొక్కసారి దానికి గతడం కూడా జరుగుతుంది ఇప్పుడు ప్రత్యేకించి అతిచారంలో ముందుకి గమనిస్తు ముందుకి సంచరిస్తుంది ఇది వారి వారి రాశుల నుంచి ఒకటి రెండు ఐదు ఏడు తొమ్మిది పది పదకొండు స్థానాలలో ఈ గురుగ్రహం సంచరిస్తూ ఉన్నట్లయితే అనుకూలంగా ఉంటుంది అలాగే చంద్రస్థిత రాశి నుంచి స్థానం నాలుగు ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో సంచరిస్తున్నట్లయితే ఉన్నట్లయితే విస్తృత ఫలితాలు కలుగుతాయి అందులో కూడా గురుగ్రహం మన గోచారంలో అనుకూలంగా లేనప్పటికీ కూడా గ్రహచారణలు కనుక గురుగ్రహం అనుకూలంగా ఉన్నట్లయితే అలాగే గురుడితో పాటు లేదా గురు బలం లేకపోయినప్పటికీ కూడా గురుడితో సమంగా భావించేటటువంటి శుభగ్రహం శుక్రుడు జాతక రీత్యా మన జాతకంలో బాగా ఉన్నట్లయితే బాగా బలంగా ఉన్నట్లయితే వారికి గురుగ్రహం వల్ల వచ్చేటటువంటి సమస్యలు అవి కూడా అందుబాటులోకి రావు సమస్యలు కూడా బాధించవు అలాగే ఈ గోచారంలో గురుగ్రహం వల్ల కలిగినటువంటి బాధలు పోవాలన్నా వాటి వల్ల బాధ పడకుండా ఉండి జీవితం బాధపడాలన్నా వీరు ఏం చేయాలి అన్నది చూస్తే ఎవరికైతే ఈ గురుగ్రహం అనుగ్రహం లేదో గురుగ్రహం అనుకూలంగా లేదు గోచారం పట్ల వారు ధర్మబద్ధంగా ఉండడం చాలా మంచిది ధర్మపర్ధంగా ఉండేవారికి వీడి అసస్సు పూర్తిగా ఉంటాయి అలాగే వారు రుద్ర పారాయణ చేసుకోవడం ఈ రాశుల వారు పారాయణ చేసుకోవడం రుద్రాభిషేకం చేసుకోవడం చాలా మంచిదిగా పరిగణిస్తున్నాము అదే విధంగా శుభ్రకండ పారాయణ విష్ణు శాస్త్రాల పారాయణ దత్తాత్రేయ ప్రార్థన దత్తాత్రేయ దర్శనం అలాగే దక్షిణామృత పూజ దక్షిణామృతి దర్శనం చాలా మంచిగా పరిగణలోకి తీసుకుంటున్నాము చెప్తున్నారు పెద్దవాళ్ళు అందరూ కూడా ఎప్పుడూ చెప్తూ ఉంటారు అలాగే పసుపు వర్ణం అంటే పశుతి రంగు దుస్తులు ధరించి తెలియజేసుకోవడం లేదా శని దానం చేయడం కూడా గురుగ్రహ ప్రీతికి సంకేతంగా చెప్తుంటాము ఇందులో ముఖ్యంగా దత్తాత్రేయ ఆరాధన దక్షిణామూర్తి ఆరాధన దక్షిణామూర్తి దత్తాత్రేయ దర్శనం వివిధ రాశులకు చాలా మంచిది ప్రత్యేకించి ఏ రాశి వారికి ఏ రకమైనటువంటి పరిహారాలు సూచించబడతాయి అనేది ఆయా రాశుల వారి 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 యొక్క గ్రహాచారం గోచారం బట్టి ఆ ఫలితాన్ని బట్టి కూడా అవి మార్పు వస్తూ ఉండవచ్చు అలాగే వారి వారు వారికి సంబంధించినటువంటి గ్రహస్థితి అలాగే గురు బలం తెలుసుకుని పరిహారాలు ఏమి చేసుకోవాలో సూచించమంటే సంప్రదించాల్సిందిగా కోరుతున్నాను సంప్రదించినట్లయితే ప్రత్యేకించి వారి యొక్క జాతక రీత్యా వారికి మాత్రమే సరిపడేటటువంటి పరిహారాన్ని వారికి సూచించగలుగుతాము మీరు ముఖ్యంగా ధర్మబద్ధంలో అంటే నీతి నిజాయితీ సత్ప్రవర్త కూడినటువంటి జీవితం ఎవరైతే చేస్తూ ఉంటారో వారికి గురుగ్రహ సంపూర్ణమైనటువంటి ఆశీస్సు కృప కటాక్ష దీక్ష కలుగుతుంది చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు గురువు అయినా దేవుడు గృహస్పతి దేవతలందరికీ కూడా గురువు ఆయన ఆయనకి సంబంధించినంత వరకు కూడా ఆయన నీతి నిజాతికి అత్యంత పెద్దపేట వేసేటటువంటి గ్రహం ఆయన జ్ఞానానికి సంపదకి శ్రేయస్సుకి అన్ని రకములటువంటి శుభ కార్యములకు అంటే మంగళ కార్యమైనటువంటి కార్యక్రమాలకి గురువు అధిపతి ఆయన దృష్టి పరిచే చాలు ఆర్థికంగా ఎంతో కలిసి వస్తుంది ఎలాంటి సమస్యలన్నా కానీ చిటికలు మాయమవుతాయి అందువల్ల ప్రతి ఒక్కరు కూడా గురు ధ్యానం చేసుకుంటూ గురు జపం చేసుకుంటూ వారి వారి యొక్క గ్రహ దోషాలన్నీ కూడా పోగొట్టుకుంటూ గ్రహ